లేకుండా ప్రభుత్వ పరిపాలన జరుగుతుంది.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం పట్టణంలో టీడీపీ నియోజకవర్గ నాయకులు లంకా నితీష్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు అమరావతి మహిళా ఉద్యమానికి సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా లంకా నితీష్ మాట్లాడుతూ రాజధానికి భూములు ఇచ్చిన అమరావతి రైతులు గత పదిహేను వందల రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నారని, దానికి మేము సంఘీభావం తెలియజేస్తున్నామని, వైసీపీ ప్రభుత్వం దాష్టికాలకు ఎదురొడ్డి నిలిచిన మహిళా రైతులకు మేము ఎప్పుడూ తోడుగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పట్టణ టీడీపీ నాయకులు, తెలుగు యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్ని ఆడవాళ్ళు పదిహేను వందల రోజులు ఒక ఉద్యమం చేశారంటే ఎక్కడ ఉందంటే అమరావతి. అయిపోయింది, ఇక మీ పని అయిపోయింది. అమరావతితో మీ భ్రష్టు పట్టిపోయారు. ఈ ప్రాంత ప్రజలు కూడా ఒక్కసారి మనం అందరూ బుద్ధి తెచ్చుకోవాలి. మనకి ఎంత తీవ్ర అన్యాయం చేశారో, మన పనులు లేక రాజధాని వచ్చిన ఒక కళ నాశనం చేసి ఇక్కడ ఉన్న వైసీపీ శ్రేణులు మన ప్రజలు కూడా అందరూ మారాలి. మారి ఏకదాటి మీద వచ్చి ఇక్కడ అన్ని సీట్లు అక్కడ గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా క్లీన్ స్వీప్ చేసి మన తెలుగుదేశం పార్టీ జనసేన రెండు కలుపుకొని వస్తే వాళ్ళ మళ్ళీ రాజధాని నిర్మిస్తాడు. మన పిల్లల భవిష్యత్తు కానీ, ఇప్పుడు పెరుగుతున్న యువత భవిష్యత్తు కానీ, అందరు మన యువత కూడా మారండి. ఆ మత్తులో ఉండి ఆ వైసీపీ దాన్ని ఎవ్వరు వెళ్ళమాకండి. యువత అంతా నాశనం అయిపోయారు. ఒక్క ఒక్కడు ఒక్కడు కూడా బాగుపడలా. రేపు రాజధాని నిర్మిస్తాడు. యువకులు కూడా అందరినీ నాయకుడు వస్తాడు, ముఖ్యమంత్రి అవుతాడు, ఇక్కడ మన ఉమాగారు అవుతాడు. చక్కగా అందరూ కలిసిమెలిసి ఉండి పిల్లల భవిష్యత్తు కానీ యువకుల ఉద్యోగాలు అన్ని తెచ్చుకొని మనం ముందుకెళ్ళాలని కోరుతున్నాం. ఎట్టి పరిస్థితులు ఈ రెండు నెలల్లో అయిపోతుంది. నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఇక్కడ దేవినేని ఉమా గారు గెలవటం ఖాయం. గెలిచిన తర్వాత మొత్తం ఏమేం పెండింగ్ పనులు అన్ని పూర్తి చేస్తాడు. రాజధాని మళ్ళీ హైదరాబాద్ ధీటుగా చేస్తాడు. దేశం ప్రపంచం మొత్తం మళ్ళీ అమరావతి చూసే విధంగా బాబు గారు చేస్తారని మనం.